హాయ్ హలో అండి, welcome to our channel. ఈరోజు వీడియో ఏంటి అంటే, నేనైతే దసరా హాలిడేస్కి ఇంటికి వెళ్ళానండి. అంటే నాకు దసరా హాలిడేస్ కాదు, మా చిన్నోడికి దసరా హాలిడేస్. అప్పుడు ఇంటికి వెళ్ళినప్పుడు తీసుకున్న వీడియోస్ అన్నమాట. సో పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేశాక అంతే కదా, దసరా హాలిడేస్కి సమ్మర్ హాలిడేస్కి ఇంటికి వెళ్ళడమే కదా. సో నా సిచ్యువేషన్ కూడా అదే. అంతకుముందు హ్యాపీగా ఎప్పుడు కావాలితే అప్పుడు వెళ్ళిపోయేదాన్ని, వచ్చేసేదాన్ని, అలా ఉండేది. బట్ ఇప్పుడు ఏంటి, ఇప్పుడు ఎందుకు ఇదంతా చెప్తున్నాను అంటే, నేనైతే అప్పుడు కొన్ని వీడియోస్ అయితే షూట్ చేశానండి మా ఇంటి దగ్గర ఉన్నప్పుడు. ఇప్పుడు అవన్నీ కూడా నేను మీతో షేర్ చేస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది అంటే కనుక చూడండి. మాదంతా విలేజ్ అట్మాస్ఫియర్లా ఉంటుంది మా ఇంటి దగ్గర సరౌండింగ్స్ అంతా కూడా. ఇంకా దీనిలో ఈ వీడియోలో స్పెషల్ ఏంటి అంటే, ఇప్పుడు గాజుల మాల అయితే చేశారు మా మదర్ అమ్మవారి విగ్రహానికి. అది కూడా అది ఎలా చేశారు ఏంటి అన్నది కూడా నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. సో చూడండి, ఎవరికైనా యూజ్ అవుద్ది కదా. నాతో ఎలా ఉంది అంటే వీడియోస్ ఏదో దొంగలు పడ్డ ఆరు నెలలకి కుక్కలు మరుగుతాయి అంటారు చూసారా, అలా ఉంది సిచ్యువేషన్. ఎప్పుడు దసరా ఇప్పుడు వీడియో షూట్ షేర్ చేస్తున్నాను నేను అంటే అంత ఇదిగా ఉంది నా పరిస్థితి. పిల్లలతో ఉన్న వాళ్ళకి అంతే అంతే బిజీగా ఉండే ఉండొచ్చు. అందులోనే మనం కొంచెం లేజీ క్యాండిడేట్స్, ఇంకా ఇదిగా ఉంటుంది నా పరిస్థితి అయితే. సో అదే అన్నమాట. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోనైతే మీరు వాచ్ చేయండి. Thank you very much అందరికీ కూడా, వీడియో వాచ్ చేసే వాళ్ళందరికీ. ఫస్టే చెప్పేశాను నేనైతే. వీడియో నచ్చితే డెఫినెట్గా ఒక చిన్న లైక్, షేర్ అండ్ కామెంట్ అయితే తప్పకుండా ఇవ్వండి.
సో ఇదైతే ఇది ఇదే అండి మా హౌస్ అయితే ఇలానే ఉంటుంది, ఇలాంటి అట్మాస్ఫియర్లోనే ఉంటుంది అనమాట. మంచిగా మీది బాగుంది, దీనికి దగ్గరలో ఉన్నట్టుంది అన్నట్టు ఉంటుంది, అట్మాస్ఫియర్కి దగ్గరలో. అవును, నిజంగానే అలా ఉంటుందండి. మా హౌస్ అయితే ఇలా కొంచెం పొలాలు ఉంటాయి, తర్వాత హౌసెస్ అవి ఉంటాయి. కొంచెం పొల్యూషన్కి దూరంగా ఉన్నట్టే ఉంటుంది అనమాట. బాగుందా చూడ్డానికి? మీకు కూడా నచ్చింది కదా మా హౌస్ ఏరియా అయితే, అట్మాస్ఫియర్ అది కూడా. ఇప్పుడు సిటీలో ఉండే వాళ్ళందరికీ కూడా ఇదొక వింతలాగా అబ్బా బాగుంది అన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. బట్ వాళ్ళు కూడా అక్కడి నుంచే వస్తూ ఉంటారు. సో అదనమాట. ఇంకా నేను చెప్పిన గాజుల మాల అయితే ఈ అమ్మవారి విగ్రహానికి వేయడం కోసమే అనమాట. ఆల్రెడీ వేసాం చూడండి, ఇక్కడ ఉంది కదా రెడ్ అండ్ ఎల్లో కలర్లో గాజుల దండ ఉంది, నిమ్మకాయల దండ పక్కన అయితే. సో అబ్జర్వ్ చేసి చూస్తే కనిపిస్తుంది, ఎందుకంటే అమ్మవారు ఫుల్గా అలంకరించి ఉన్నారు కదా, అందుకోసం అంత క్లియర్గా కనిపించట్లేదు దండలు అవి ఉండడం మీదట. నార్మల్ డేస్లో అయితే ఇంకా బాగా కనిపిస్తూ ఉంటుంది కదా. సో ఇది మా ఎర్లీ మార్నింగ్ సిచ్యువేషన్ అయితే ఇదండి. మంచిగా వర్షం అయితే వర్షం, మంచు అయితే మంచు పడుంటుంది కదా. అప్పుడు ఏమవుద్దంటే మా ఇంటి దగ్గర పారిజాతం చెట్టు అయితే ఉంది. ఎర్లీ మార్నింగ్ పారిజాతం పువ్వులు అయితే పడి ఉంటాయండి. ఇక్కడ మేము కలెక్ట్ చేస్తామన్నమాట, దేవుడికి పూజలు అది పెట్టడం కోసం రోజు మా మదర్ అయితే నిత్యం పూజ చేసుకోవడానికి ఉంటాయని చెప్పేసి వేసుకున్నారు. ఇక్కడ మేము తీసుకున్నదైతే ఒక six dozen eight dozen bangles అనమాట మొత్తము. చూసారా, అంటే మా మదర్ కావాలని ఇలా ఎల్లో రెడ్ గ్రీన్ మిక్స్ అయ్యేలా తీసుకున్నారు. చాలా బాగుంది. ఈ టూ కలర్స్లోనూ ఎల్లో అయితే చాలా బాగా అనిపించిందండి నాకు. ఇంకా దండ చేసాక అయితే ఇంకా బాగుంది అసలు. సో బట్ అన్నీ తీసుకున్నాం కానీ అన్నీ ఎక్కువ ఏమీ అవసరపడలేదు. మ్యాక్సిమం ఆ మాత్రం హైట్కి విగ్రహానికి అంటే ఒక ఫోర్ ఫోర్ ఉంటే సరిపోయింది కరెక్ట్గా, ఫోర్ డజన్స్ ఉంటే. చూసారా, మా మదర్ అయితే ఫస్ట్ ఎండింగ్లో ముడైతే వేసుకున్నాం మేము, ఆ చివర ఈ చివర ఒక లెంత్ బట్ అయితే తీసుకున్నాము. తర్వాత మా మదర్ ఎలా అల్లుతున్నారో చూడండి. అంటే పువ్వులు అయితే ఎలా పెడుతూ ఉంటామో అలాగే, బట్ పువ్వుని ఎలా అయితే వదలకుండా పట్టుకుంటామో అలా గాజుని వదలకుండా పట్టుకోవాలి మనం, లేదంటే లూజ్ వచ్చేస్తుంది అనమాట. ముడేసి లాగే వరకు గాజుని అయితే మనం టైట్గా పట్టుకుని అయితే ఉండాలండి. ఇక్కడ ఎలా అంటే ఒక ఫైవ్ అవి ఫైవ్ ఇవి అలా వేసుకుంటూ వెళ్ళారు మా మదరు. రెడ్ గ్రీను ఎల్లో, ఒక ఫైవ్ రెడ్ గ్రీన్ రెడ్ అయితే ఒక ఫైవ్ ఎల్లో గ్రీన్ అలా వేస్తూ వెళ్ళారు. మొత్తం అంతా అయితే దండ అయితే ప్రిపేర్ చేసామండి మేము మొత్తానికి. అంటే అమ్మవారి విగ్రహానికి వేద్దామని చెప్పేసి. ఓకే, వస్తే షార్ట్గా వచ్చింది, లేదు అంటే లాంగ్గా వస్తే ఫుల్ విగ్రహానికి సరిపోతుంది. మ్యాక్సిమం ఈ సైజ్ విగ్రహానికి అయితే మాకైతే ఫోర్ డజన్స్ అయితే సరిపోయినాయి అండి కరెక్ట్గా. ఇక్కడికే కొలిచిన తర్వాత అమ్మో చాలా పెద్దగా వచ్చింది అనుకున్నాం, మాకు తెలియలేదు, ఎక్కువ తీసుకున్నాం మేమైతే. బట్ దండ చూసారా ఎంత అందంగా ఉందో. నేనైతే చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అయ్యా ఎప్పుడెప్పుడు అమ్మవారికి వేస్తామా అని చెప్పేసి. దండ అయితే బాగుంది కదా, చాలా బాగా నచ్చింది నాకు కూడా. మా మదర్ యాజ్ it is పువ్వులు ఎలా అయితే మాలు కడుతూ ఉంటామో అలాగైతే కడుతూ అయితే వెళ్ళారండి. ఎక్కడా కూడా వదలకుండా ఉంటేనే మనకు లూజ్ లూజ్ రాకుండా ఉంటుంది, వదిలేము అంటే లూజ్ అది వచ్చేస్తుంది అనమాట. సో వదలకుండా టైట్గా పట్టుకుని అయితే నేను ఉడత సాయం అయితే చేశాను. మనకు అంతకన్నా పెద్ద ఎక్కువ సాయం చేయడం అయితే ఏం రాదు. సో అదనమాట, అది అయింది. అది నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఫెస్టివల్ సీజన్ కదా, మా మదర్ అయితే ఇక్కడ మినువులు, నా మా గ్రాండ్ మదర్ అనమాట, ఇక్కడైతే మినువులు కొలుస్తున్నారు. విగ్రహానికి వేసి చూపించలేదు అంటే కొంచెం ఫ్రంట్ బిట్లో చూపిస్తానండి నేను. అంటే నేను కంటిన్యూస్గా జరిగిన వీడియోస్ ఉంటాయి కదా, అవి తీసిన క్లిప్స్ అనమాట ఇది. సో అందుకోసం కంటిన్యూషన్లోనే పెడుతున్నాను. ఇక్కడ ఏంటి అంటే సోడి పిండి ఆడించడానికి పెట్టాము. ఇంకా సోళ్ళు గోధుమలు కలిపి, ఇదేమో చపాతీ చేసుకోవడానికి, ఇదేమో సోడిపిండి ఏమో సోడి జావ కాసుకుని తాగడానికి వీటికి అనమాట. రాగులు అని కూడా అంటారు కదా, మళ్ళీ రాగులు సోళ్ళు అన్నీ కూడా ఒకటే. ఇంకా ఇదే అనమాట మా ఎర్లీ మార్నింగ్ అయితే ఇలానే ఉంటుందండి. ఈ ఫ్లవర్స్ అయితే కలెక్ట్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు నేనున్నా కానీ కాబట్టి నేను తీసాను వీడియో కోసం కూడాను. లేదు అంటే మా గ్రాండ్ మదర్ కానీ మా మమ్మీ కానీ మార్నింగే వచ్చి ఇదేంటి బ్రష్ అవి చేసేసుకుని బయట కొంచెం తుడిచిన తర్వాత ఈ ఫ్లవర్స్ కలెక్ట్ చేశాక పూజలో వాడినప్పుడు అయితే పెడుతూ ఉంటారనమాట. సో బాగుంది కదా, బాగా అనిపించింది. మా మమ్మీ చెట్టు వేసినప్పుడు నేను ఎందుకు వేస్తున్నారు, పాము వస్తుంది కదా అన్నట్టు అనుకున్నాను. బట్ పువ్వులు యూజ్ చేస్తుంటే తెలిసింది ఆ పువ్వులు ఇదేంటి పూజలో వాడితే చాలా మంచిది, ఇంకా అలంకరణ కూడా చాలా బాగుంది. అంటే మనం ఇంట్లో ఎక్కువ ఫ్లవర్స్ వస్తాయి కదా ఒకసారి, బాగుంది అన్నట్టు అనిపించింది. సో ఇదిగో గాజుల మాల మేము వేసింది, పైన అమ్మవారికి ఉంది కదా, చూసారా ఇక్కడ బాగుందా చూడ్డానికి ఎలా ఉంది ఏంటి అమ్మవారికి వేసాక. మా ఇంటి దగ్గర ఉండే అమ్మవారి టెంపుల్ అనమాట ఇది. సో కొండాల అమ్మమ్మవారు పవర్ఫుల్ అనమాట అమ్మవారు అయితే నిజంగా. దసరా రోజు అయితే డెకరేషన్ ఇదంతా కూడాను ముందు రోజు. ఇంకా ఇక్కడ అమ్మవారికి రోజు నైవేద్యం పెడతారు, ఇంకా ధూపం కూడా వేస్తున్నారు. ఎర్లీ మార్నింగ్ పంతులు గారు అయితే వచ్చి పూజ అది చేసుకుంటూ ఉంటారు కదా, కుంకుమ పూజ అవన్నీ కూడా. సో అవి కూడా చేపిస్తూ ఉన్నారనమాట ఇక్కడైతే. అది బాగా అనిపించింది నాకు. కంటిన్యూస్ రావడానికి రీజన్ ఏంటి అంటే, ఒక పక్క ఇంట్లో పని ఇంట్లో జరుగుతూ ఉంటే ఆ ఇంట్లో పని అయిపోయిన తర్వాత బయటికి వెళ్తాం కదా. సో అదే అనమాట ఇక్కడ నేను కూడా చెప్పాలనుకున్న విషయం. అంటే వ్లాగ్ లాగా, అంటే కంటిన్యూషన్ వీడియో లాగా అయింది. ఫస్ట్ అయితే మేము ఎర్లీ మార్నింగ్ లేచిన తర్వాత ఫ్లవర్స్ కలెక్ట్ చేసాం, ఇంటి దగ్గర పూజ చేసాం. ఆ తర్వాత అయితే మా గ్రాండ్ మదర్ ఈ వర్క్ చేస్తే చూసా.
నువ్వు నన్ను వీడియో తీసుకొని ఇస్తావా తీసుకొనివ్వా చెప్పు మరి.
ఆ తర్వాత అయితే నేను ఆ మిల్లి దగ్గరికి అయితే వెళ్ళానండి.
నువ్వు వెళ్ళి అక్కడ కూర్చుంటే నేను
అదనమాట వీడియో ఫైనల్.
నా బట్ట చూపించు.
నీ బట్టలు చూపించినా? నీ బట్టలు ఏమున్నాయి నానా?
నా కొత్త
నీ కొత్త డ్రెస్సా ఇది? నీ కొత్త డ్రెస్సా?
మా నాన్న తెచ్చారు.
మీ నాన్న తెచ్చారా?
అటు చూపించు.
అటు చూపించాలా? ఇంకేం చూపించాలి?
నేను కదరా కొన్నాను కొత్త డ్రెస్సులు రెండు.
ఇది ఇది నాన్న కొన్నారు. మిగతా కొత్త డ్రెస్సులు ఎవరు కొన్నారు?
నువ్వే.
ఇప్పుడు ఇంట్లో ఉన్న ఎవరు కొన్నారు? అమ్మమ్మ కదా.
అమ్మమ్మ.
ఇప్పుడు ఏం చూపించాలి? ఏం డ్రెస్సులు చూపించాలి? ఎవరు చూపించాలి చెప్పు.
నా నాది.
నేను నా చీరలు చూపించడానికి చేస్తున్నాను నాన్న వీడియో.
అని నీకు వాల్.
సరే బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ చూపిస్తా అని చెప్పు.
ఇప్పుడు నా బాయ్ చెప్పాను.
నువ్వు బాయ్ చెప్పవా?
సో అదండి మా చిన్నోడితో అలా ఉంటుంది, అలా ఉందన్నమాట. ఇది ఇదే ఈ సిచ్యువేషన్ జరిగేటప్పటికే నాకు ఎయిట్ థర్టీ అయింది. బట్ నైన్కి ఏంటి అని చెప్పేసి అంటే మా మదర్ అయితే లెగు రెడీ అవ్వు రెడీ అవ్వు అన్నారు. ఏంటంటే టెంపుల్ దగ్గర బతుకమ్మ అయితే ఆడుతున్నారు అందరూ, మనం కూడా వెళ్దాము అని చెప్పేసి అన్నారు. సో వెళ్దాం కదా అని చెప్పేసి ఇంకా ఫైనల్లీ మా వాడు నేను కూడా అయితే చకచక్క అయితే రెడీ అవ్వాము. సో అన్ఎక్స్పెక్టెడ్గా ఇద్దరం మ్యాచింగ్ అయితే వేసుకున్నాము. ఎక్స్పెక్టెడ్గా అయితే ఏం వేసుకోలేదండి. ఊరికే నేను గెట్ రెడీ విత్ మీ చేద్దాం అనుకున్నా కూడా మా లైట్స్ ఎలా ఉంటాయంటే ఒక మబ్బులా ఉంటుంది, ఎవరైనా అంతే అనుకుంటా మేబీ. బట్ నేనైతే రింగ్ లైట్ ఇలాంటివి ఏమి యూజ్ చేయడానికి అంటే ఎక్కడ ప్లేస్ చేయాలన్నా నాకు అర్థం కావట్లేదు. మా బుడ్డోడు ఎక్కడున్నా తీసి లాగుతూ ఉంటాడు, ఆ ఉద్దేశంతో అనమాట. మా మమ్మీ అయితే ఎంత ముచ్చట పడ్డారో. నేనైతే చాలా రోజుల తర్వాత శారీ అయితే కట్టుకున్నాను. పండగ అవని ఏమవని ఇప్పుడు ఏ వేసేదే అన్నీ చూడిదర్స్ అన్నీ అది కదా. మా గ్రాండ్ మదర్ అయితే ఇక్కడ నువ్వు పట్టుకో, నేనైతే ఫుల్ లెంత్లో తీసుకుంటాను అని చెప్పేసి అంటున్నాను. బట్ లైట్ ఏమీ అంత ఇదిగా లేదు. ఫైనల్లీ ఏదో ఒకటి అయితే ట్రై చేసి నేనైతే ఇక్కడ తీసుకున్నాను. ఎలా ఉన్నాను శారీలో, చాలా రోజులు కనబడి ఉంటాను నేను కూడా మీకు శారీలో. ఇక్కడ ఏంటి అంటే బతుకమ్మ నేను ఆడటం అయితే చూపించడానికి అవ్వలేదు. ఇక్కడ వేరే వాళ్ళు అయితే పార్టిసిపేట్ చేస్తూ ఉంటే నేనైతే వీడియో తీసానండి. ఇదిగోండి అమ్మవారి టెంపుల్కి అయితే వచ్చాము నైట్ టైం ఇక్కడ. సో ఇక్కడైతే బతుకమ్మ ఆడుతున్నారు అందరూ కూడా. బాగుంది కదా చూడ్డానికి, చాలా బాగా అనిపించింది. నిజం చెప్పాలి అంటే అసలు సిటీలో ఉన్న వాళ్ళు దేనికి ఇది అవరండి, విలేజ్లో ఉన్న వాళ్ళకి విలేజ్లో ఉన్న వాళ్ళు దేనికి తక్కువ కాదు. వాళ్ళలో ఉన్న ఫాస్ట్ యాక్టివ్నెస్ ఇవన్నీ అసలు సిటీ నుంచి వెళ్ళిన వాళ్ళకైతే ఏమి ఉండట్లేదు. వాళ్ళ షాపింగే కానీ, వాళ్ళు పెట్టుకునే జ్యువెలరీ, వాళ్ళు వేసుకునే శారీస్ ఆన్లైన్లో పర్చేస్ చేస్తున్నారంట, ఇలా ఇలా షాపింగ్ చేస్తున్నారండి చిటికే వేసినట్టు. సో ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా మోస్ట్లీ నా గురించి చెప్తున్నాను నేను, నా గురించి నా ఫ్రెండ్ సర్కిల్లో గురించి అయితే నేను చెప్తున్నాను. ఇక్కడి నుంచి ఉండి కూడా ఇక్కడ మంచి షాపింగ్ చేయడం, మంచి జ్యువెలరీ కొనుక్కుని పెట్టడం ఇలాంటివి ఏమీ ఉండదు. బట్ వాళ్ళు ఆన్లైన్లో షాపింగ్ చేసి ఆర్డర్ చేసి మరీ కూడా పెడుతున్నారంటే చూడండి. అంటే మోస్ట్లీ కంపేర్ చేస్తే విలేజ్లో ఉన్న వాళ్ళకి చాలా నాలెడ్జ్ ఎక్కువ ఉంటుంది అని చెప్పేసి నేను అంటాను.
సో అమ్మవారి దర్శనం అయితే మీరందరూ కూడా ఇంకొకసారి చేసుకోండి. అంతే వీడియో అయితే. వీడియో మీకు నచ్చిందా లేదా, ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. అంత కన్ఫ్యూజింగ్గా చేశాను కదా, కొంచెం ముందుకి వెనక్కి వెనక్కి ముందుకైతే వెళ్తూ ఎప్పుడు ఇలాగే అనిపిస్తుంది నాకు, ఇలానే ఉంటుంది. వీడియో తీసిన ఆరు నెలలకి చేసి పెడుతూ ఉంటే మొత్తం కన్ఫ్యూజింగ్గానే. సో పారిజాత మొక్క మీరు కూడా అయితే ఇంట్లో వేసుకోండి. కొంతమంది అయితే క్లాత్స్ వేస్తూ కూడా ఉంటారంట, బట్ మేము ఇక్కడ క్లాత్ వేసినా రోజు ఎర్లీ మార్నింగ్ తడిచిపోవడం మంచికి, లేదు అంటే డాగ్స్ ఏమైనా రావడం ఎందుకని చెప్పేసి ఇంకా భూదేవికి మించింది ఏముంటో చెప్పండి. సో భూమి మీద పడినయే మేము తీసుకుని అయితే యూస్ చేస్తున్నాం. అయిపోయిందా? ఇక్కడైతే నేను మా ఇంట్లో మా ఇంటికి వెళ్ళినప్పుడు కళాఖండం చేసా, బిర్యానీ కళాఖండం. చూడండి ఎలా చేశానో ఫ్రెండ్స్. కొంచెం బాగా చికెన్ని ఒక చో కొన్ని కొన్ని పీసులు అయితే బాగా రోస్ట్ చేసేసాను. అంతే వీడియో అయితే, బాయ్ బాయ్.